నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరించాలంటూ నిరవధిక దీక్ష చేపడుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగులకు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష కేజీబీవీ ఉద్యోగులు నిరవధిక దీక్ష చేపడుతున్న ప్రభుత్వం మొండి వైఖరిని వీడటం లేదని మండిపడ్డారు. ముఖ్యమంత్రి వెంటనే ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నల్ల ఇంద్రకరణ్ రెడ్డి గారు, బీజేపీ నాయకులు రావుల రామ్నాథ్ గారు, సత్యనారాయణ గౌడ్ గారు, మల్లికార్జున్ రెడ్డి గారు, మెడిసమ్మె రాజు, సాగర్, ముత్యం రెడ్డి, మార గంగారెడ్డి, వీరేష్, విజయ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కారం అవుతామని అనుకోవడం లేదు. కేవలము మీ సమస్యలు అసెంబ్లీలో మాట్లాడ మాట్లాడడం ద్వారా ప్రజలకు సమస్య గురించి అర్థమవుతుంది, తెలుస్తుంది తప్ప ఈ సమస్య పరిష్కారం కావాలంటే ప్రభుత్వం చిత్తశుద్ధి కావాలి. ఏ పిసిసి అధ్యక్షుడిగా గతంలో వచ్చేసి మీ సమస్యలు నేను అధికారం చేపట్టిన నెల రోజుల్లో పరిష్కారం చేస్తాననో, తీరాగంత సమయంలో పరిష్కారం చేస్తా అని చెప్పేసి సినిమా సినిమా డైలాగ్ కొట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ముందు ఆయనకు చిత్తశుద్ధి ఉండాలి. ఆయన ఇచ్చిన హామీలు ఏవైతే నాలుగు వందల ఇరవై హామీలు గతంలో మేనిఫెస్టోలో పెట్టి మర్చిపోయినాడో అదే మాదిరిగా ఎన్నో ఊర్లకు వెళ్ళినప్పుడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టడము, లేకపోతే ఎక్కడ పోతే ఏ ఊర్లో పోతే ఏ ఎవరికి సంఘీభావం తెలపబోతే వాళ్ళ దగ్గర వెళ్ళేసి ఇలాంటి హామీలు ఇవ్వడం చేశాడో ఈ రోజు అధికారం ఎక్కిన తర్వాత అన్ని విషయాలు మర్చిపోయాడు. అందుకే నేను మొన్న అసెంబ్లీలో కూడా చెప్పిన, మరి రేవంత్ రెడ్డి గారు గజనిగా మారిండా లేక గజనిగా మారినట్టు యాక్ట్ చేస్తున్నాడా అని. ముందు ఇచ్చినటువంటి హామీలు ఆయన గుర్తుండాలా, చేయాలన్న చిత్తశుద్ధి ఆయనకు ఉండాలా. మీకు తెలుసు కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా, ఎందుకంటే ఇది రాష్ట్ర పరిధిలోకి వస్తుంది, రాష్ట్రము విద్యా శాఖను విద్యాశాఖను రాష్ట్రమే ఇంప్లిమెంట్ చేస్తుంది, పాలసీస్ ఇంప్లిమెంట్ చేస్తుంది. రెగ్యులరైజేషన్ పాలసీ కానివ్వండి, పే స్కేల్స్ కానివ్వండి, రిక్రూట్మెంట్ కానివ్వండి, ఇదంతా కూడా రాష్ట్ర పరిధిలోకి వస్తుంది. కేంద్రం దీంట్లో దఖలు చేయలేదు. ఎందుకంటే మన ఫెడరల్ సిస్టమ్ మీకు తెలుసు, అంతా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫెడరల్ సిస్టంలో రాష్ట్రాలకే